హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? చేతులు మొక్కము బాగానే తెల్లగా ఉన్న మోచేయి, మెడ, గజ్జల దగ్గర, చంకల కింద ఎక్కడైతే పార్ట్స్ ఉంటాయో ఆ పార్ట్స్ దగ్గర నల్లగా ఉంటుందండి. అది మట్టి చేరిపోయి, చెమట చేరిపోయి మట్టికి అలా తయారవుద్ది అనమాట. అది సబ్బుతో రుద్దుకున్నా కానీ పోదు. ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు చేశారంటే మీ శరీరం అంతకుముందు ఎలా ఉందో అదే విధంగా ఇప్పుడు తయారవుతారండి. దానికోసం నేను తయారు చేసింది మీరు అప్లై చేసుకోండి. ఒక గిన్నె తీసుకోండి. తీసుకొని కోల్గేట్ పేస్టు మనం ఒక బ్రష్కి ఎంత అయితే వేసుకుంటామో అంత వేయండి. కోల్గేట్ పేస్ట్ అన్నది మనము అప్లై చేయడం వలన ఒక్క కోల్గేట్ పేస్టే అప్లై చేస్తే ఇబ్బంది పడతారండి. నేను ఇందులో అన్నీ కలుపుతున్నాను కాబట్టి మీకు అసలు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కొంచెం కొబ్బరి నూనె వేసుకోండి, కొద్దిగా, ఎక్కువ కాదు. కొబ్బరి నూనె వేసుకొని ఆ పేస్టు ఈ కొబ్బరి నూనెలో కలిసేలాగా బాగా కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు మనం వేసుకోవాల్సింది బేకింగ్ సోడా. తెలుసు కదండి అందరికీ బేకింగ్ సోడా ఎంత బాగా రిజల్ట్ అన్నది వస్తుందో. అందులో మీరు వేసుకోవాల్సింది పావు టీ స్పూన్ వేసుకోండి బేకింగ్ సోడా. నేను ఆ మెడ దగ్గర, ఆ చెయ్యి దగ్గర ఉన్న నలుపుకి సరిపడా వేస్తున్నాను. ఇప్పుడు సాల్ట్ ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. సాల్ట్ భలే చాలా బాగా మురికిని బయటికి తీసుకొని వస్తుందండి. మీరే చూద్దరు కానీ ఎంత తెల్లగా ఉందో. ఇప్పుడు నేను చేసి చూపిస్తాను కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా గోధుమ పిండి వేసుకోండి. ఒకవేళ మీ ఇంట్లో గోధుమ పిండి లేకపోతే బియ్య పిండి వేసుకోండి, ఇంకా మంచి రిజల్ట్ వస్తుంది అనమాట. బియ్య పిండే వేసుకోండి, గోధుమ పిండి వద్దు, బియ్య పిండే బెటర్. దాని తర్వాత కొద్దిగా కొబ్బరి నూనె వేసుకోండి, అంతే. ఇప్పుడు బాగా మిక్స్ చేయండి. మనకి చిన్న ముద్దలాగా పేస్ట్లా తయారైంది. లాస్ట్లో మీరు వేయాల్సింది నిమ్మకాయ. నిమ్మకాయ తెలుసు కదండి, అందరికీ తెలుసు కదా. కాళ్ళ దగ్గర ఉన్న మురికిని కూడా బాగా లాక్కొని వస్తుంది. నిమ్మకాయకి చాలా పవర్ ఉంది. ఆ నిమ్మకాయ మనం వేసాం కదా, వేసిన తర్వాత ఆ నిమ్మకాయ చెక్క పక్కన పెట్టండి. పెట్టి ఇప్పుడు ఇది తయారైంది కదా, ఈ తయారైంది మీకు చూపిస్తాను చూడండి ఎంత నల్లగా పేరుకుపోయింది. ఇది మోచేయి అనమాట. ఎంత నల్లగా పేరుకుపోయిందో చూసారా? మన చెయ్యి అంతా తెల్లగా ఉంది, ఆ మోచేయి ఒకటి నల్లగా ఉంది, మొహం కూడా తెల్లగా ఉంది, ముందు మెడ కూడా తెల్లగా ఉంది. వెనక మెడ చూడండి ఎలా ఉందో. ఒక పార్ట్ తెల్లగా ఉండి ఒక పార్ట్ నల్లగా ఉంటే చూడడానికి బాగోదండి. అందుకని ఈ విధంగా ఇప్పుడు మనం అప్లై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను అప్లై చేశాను. చేసిన తర్వాత ఒక 20 నిమిషాల వరకు మీరు అలా వదిలేసేయండి. వదిలేసిన తర్వాత నేను ఇందాక నిమ్మకాయ చెక్క ఉంచమని చెప్పాను కదండి, ఆ నిమ్మకాయ చెక్కతో మీరు మర్దన చేయండి, మసాజ్ లాగా చేయండి, బాగా రుద్దండి. రుద్దుతూ ఉంటేనే మీకు మురికి అనేది బయటకు వచ్చేస్తుందండి. మీరు పుట్టినప్పుడు శరీరం మీకు ఎలా ఉందో అదే విధంగా మీకు ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. మర్దన చేసేసిన తర్వాత ఒక టిష్యూ పేపర్తోనో వెట్ వైప్తో దేంతో ఒక దాంతో తుడిచేసేయండి. ఒక క్లాత్ తీసుకొని అయినా కానీ తుడిచేసేయండి. మీరు రిజల్ట్ చూడండి. ఒక్కటే నేను వేశాను దీనికే, అంటే వన్ వాష్కే చూడండి ఏ విధంగా తయారైందో. మీకు నెక్ కింద ఫస్ట్ చూసారు కదా, ఇప్పుడు చూడండి. ఇప్పుడు అది అలా పక్కన పెట్టండి. పక్కన పెట్టి ఇప్పుడు ఇంకో గిన్నె తీసుకోండి. అందులో ఒక స్పూను శనగపిండి వేసుకోండి. శనగపిండి వేసుకున్న తర్వాత తేనె తేనె ఇందులో మనం కలుపుకోవాలండి. ఒక స్పూన్ వరకు తేనె వేసుకోండి. ఆ తర్వాత మనం వేసుకోవాల్సింది నిమ్మరసం. ఇందాక ఒక బద్ద దానిలో పెట్టాం కదండి, ఇప్పుడు ఇంకో చెక్క ఉంది కదా, ఇది ఇందులో వేయండి. నిమ్మరసం, తేనె, శనగపిండి ఈ మూడు ఇందులో వేసుకోవాలండి. వేసి బాగా కలపండి. నిజంగా ఇది మీరు ఒక 3 డేస్, ఎక్కువ రోజులు చేయొద్దండి. ఈరోజు చేయండి, రేపు చేయండి, ఎల్లుండి చేయండి, అంతే. మీరు ఇంకా అసలు పార్లర్కి కూడా వెళ్ళరండి మీరు. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇంట్లో ఉన్న ఐటమ్సే, మనకి సైడ్ ఎఫెక్ట్స్ అస్సలు ఉండవు. మీరు భయపడద్దు. ఎందుకంటే నేను రాసి చూపిస్తున్నాను కాబట్టి మీకు ఎటువంటి భయము కూడా లేదు. మీరు చక్కగా రాసుకోవచ్చండి. ఎక్కడ మీకు నల్లగా అనిపించినా రాయండి. రాసి మీరు మురికన్నది పూర్తిగా పోగొట్టేసేయండి. 3 రోజుల్లో మీ ఫస్ట్ రోజే రిజల్ట్ వస్తుంది. 3 రోజులే చేయండి, మీరు ఇంకా చేయని అవసరం లేదు. ఎప్పుడన్నా మళ్ళీ నలుపు అయిందంటే చేసుకోవచ్చు. పార్లర్ కూడా వెళ్ళనవసరం లేదు. ఖర్చు లేని పని అండి. ఇంట్లో ఉన్న వాటితోనే మనం చేస్తున్నాం. ఇప్పుడు ఇది రాసిన తర్వాత, ఈ నిమ్మరసం ఉన్న తేనె శనగపిండి రాసిన తర్వాత ఇది మాత్రం ఒక అరగంట సేపు వదిలేసేయండి. అరగంట తర్వాత చిన్నపిల్లలకి ఎలా అయితే మనం మసాజ్లా చేస్తాం చూసారా, ఆ విధంగా మీరు చేయండి. నిమ్మ బద్దతో లాస్ట్లో ఇంకో నిమ్మ బద్ద వదిలేసాం కదా, దాంతో రుద్దినా పర్వాలేదు. మీరు దేనితోనైనా కానీ కొంచెం గట్టిగా రుద్దండి. రుద్ది తుడిచేసేయండి. చూశారు కదా, మీకు రిజల్ట్ నేను చూపిస్తున్నాను. ఇలాగే చేతులకి ఎక్కడ నలుపుంటే అక్కడ ఇదే విధంగా చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీకు లైవ్లోనే అన్నీ నేను చేసి చూపిస్తాను. మీకు ఎటువంటి భయము అవసరం లేదు. ఎందుకంటే రాసిన తర్వాతనే మీరు రాయండి. మేము రాసిన తర్వాతనే, రిజల్ట్ చూసిన తర్వాతనే అందరికీ షేర్ చేయండి.